నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరస్సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. పరమాత్మకు ఐదు రూపాలు అని మనం తెలుసుకున్నాం. మొట్టమొదటిది పర, రెండవది వ్యూహ, మూడవది విభవ, నాలుగవది అంతర్యామి, ఐదవది అర్చావతార. పర వ్యూహ విభవ అంతర్యామి అర్చావతార అని చెప్పి తెలుసుకున్నాం. మొట్టమొదటి పాశురంలో గోదాదేవి పర స్వరూపాన్ని కీర్తించింది. నారాయణ మంత్రోపదేశం తీసుకుందాము, మోక్ష మార్గానికి మనం వెళదాము అని. రెండో పాశురంలో వ్యూహ పాలకడలిలో ఉన్న ఆ శ్రీమన్నారాయణుణ్ణి కీర్తించింది. మూడవ పాశురంలో విభవ అంటే ఒక అవతారం గురించి కీర్తించింది, వామన అవతారం. నాలుగవ పాశురంలో అంతర్యామి తత్వాన్ని మనం తెలుసుకున్నాం. వరుణదేవుణ్ణి కీర్తించింది. నిజానికి వరుణదేవుడు ఎవరు? పరమాత్మ ఆధీనంలో ఉండి పరమాత్మ ఆజ్ఞకు బద్ధులై పనిచేస్తున్న ఎందరో దేవతలలో ఆయన ఒకడు, వరుణదేవుడు. అవునా? నాలుగో పాశురంలో మీరు జాగ్రత్తగా గమనిస్తే ఏదో వర్ణనలాగా కనిపిస్తుంది, కానీ లోపలికి వెళ్ళి మనం అంతరార్థాలు గ్రహించడానికి ప్రయత్నం చేశాం. అందులో ఇంకొకటి ఏమిటి అంటే, వరుణదేవుణ్ణి ఎక్కడికి వెళ్ళి నీళ్లు తీసుకురమ్మన్నది గోదాదేవి? సముద్రం పైభాగానికి కాదు, సముద్రం లోపలికి అట్టడుగున అట్టడుగుకు వెళ్ళిపోవాలి. అంటే ఇక తాకితే ఇసుక రావాలంతే, అంత లోపలికి సముద్రం లోపలికి వెళ్ళిపోవాలి అన్నది. ఆ తర్వాత పైకి వెళ్ళమన్నది, ఆ తర్వాత విస్తరించమన్నది, ఆ తర్వాత స్వరూపాన్ని మార్చుకోమని చెప్పింది. అవునా? ఆ తర్వాత కాంతి ముందు కనిపించాలి అని చెప్పింది, మెరుపు. ఆ తర్వాత శబ్దము, ఉరుము. ఆ తర్వాత అనుగ్రహం వర్షించమని చెప్పింది. అవునా? పరమాత్మ ఆధీనంలో ఉండే ఒక దేవతే వరుణదేవుడు, ఒక దేవతే ఆ స్థాయిలో సముద్రపు గర్భం లోపలికి వెళ్ళగలిగి, ఆకాశంలో పైపైకి వెళ్ళగలిగి, విస్తరించే స్వభావం ఉండి, వర్షించగలిగే స్వభావం ఉండి, ఇన్ని ఉన్నప్పుడు పరమాత్మ అంతర్యామి మరి ఆయన ఏ స్థాయి దాకా విస్తరించి ఉన్నాడు అన్నది ఇక్కడ మనకు అర్థం చేయించింది. విష్ణు సహస్రనామంలో చెప్పినట్టు అణుర్ బృహత్ కృశస్థూలో అన్నది మనం ఇక్కడ ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. అంతర్యామి తత్వం ఇప్పుడు మనం ఐదవ పాశురంలో అర్చావతార తత్వం ఎలా ఉంటుంది, అలాగే కర్మలు వాటి ఫలితాలు ఏమిటి, అలాగే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఒక లీల గురించి మనం తెలుసుకోబోతూ ఉన్నాము. మరి ఐదవ పాశురాన్ని ఒకసారి పాడుకుందామా? మాయనై మన్ను వడమదురై మైందనై தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்கா போய பிள்ளையும் புகுதருவானென்றனவும் தீயினில் தூசாகும் செப்பேலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఈ పాశురానికి అర్థం ఏమిటో మొత్తం ఒకసారి చెప్పేస్తాను, ఆ తర్వాత మనం వ్యాఖ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాము. పరమాత్మ యొక్క లీలలతో విలసిల్లిన విరాజిల్లిన ఉత్తర మధురా నగరము, ఉత్తరంలో ఉండే మధురా నగరము, ఆ నగరానికి అధిపతి లీలామానుష విగ్రహుడు, యమునా నదీ తీరంలో విహరించినవాడు, గోపాలుల వంశాన్ని ప్రకాశింపజేసినవాడు, తల్లి యశోద మాటకు కట్టుబడి ఆమె తాడుతో కట్టేస్తే బందీ అయిపోయినటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మ. మనందరం ఎంతో పరిశుద్ధులమై పవిత్రులమై ఇక్కడికొచ్చి మంచి మంచి పువ్వులతో ఆ శ్రీకృష్ణ పరమాత్మను పూజించి మన చేతులారా మనం సేవలు చేసుకొని నోరారా కీర్తించి మనసారా పరమాత్మను స్మరించి ఇవన్నీ చేస్తే చాలు, మన పూర్వం నుంచి వచ్చిన సంచిత పాపకర్మలు, అలాగే రాబోయే ఆగామి పాపకర్మలు అవన్నీ కూడా అగ్నిలో పడిన దూదిలాగా బూడిదైపోతాయి. ఆ భగవంతుని నామాన్ని పాడుకుంటూ మనం ఈ వ్రతాన్ని చేసుకుందాము. ఇదండి ఈ పాశురానికి అర్థము. ఇక మనం లోతుల్లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. మాయనై మన్ను వడమదురై మైందనై, మాయనై మాయా, కృష్ణ మాయా లీలా, ఎంతో ఆశ్చర్యకరమైన లీలలు ప్రదర్శించిన కృష్ణ పరమాత్మ. మాయనై, అక్కడ మాయావి అంటే శ్రీకృష్ణుడే, లీలామానుష విగ్రహుడు శ్రీకృష్ణుడు.
ఆయన గురించి, ఆయన లీలల గురించి మనం ఎంత విన్నా ఎంత తలుచుకున్నా ఒక్కొక్క లీల గురించి వింటూ ఉంటే చాలా చాలా ఆశ్చర్యం కలుగుతోంది. అక్కడెక్కడో పరమపదంలో మోక్షాన్ని అనుగ్రహిస్తూ కూర్చునే ఆ పరమాత్మ మధురా నగరంలో పుట్టాడు. ఏం మధుర అండి, ఏం మధుర? మామూలుగా దక్షిణ భారతదేశంలో మధురై అనో మధుర అనో మాట్లాడుతున్నాం అనుకోండి. ముఖ్యంగా తమిళనాడు ప్రాంతంలో కనుక ఉండి మధుర మధురై మాట్లాడుతుంటే, ఎందుకు తెలియదండి, నాకు తెలుసు, తిరుచిరాపల్లికి కాస్త దూరంలో ఉందే మధురై, మీనాక్షి అమ్మవారి దేవాలయం ఉంది, నాకు తెలుసు మధురై మధుర అని చెప్పి అంటారు. ఇంకా ఒకప్పటి పరిస్థితి చూడండి ఎలా ఉండేదో. కమ్యూనికేషన్ వ్యవస్థ అస్సలు ఇంత అద్భుతంగా లేని రోజుల్లో పరిస్థితి ఎలా ఉండేదన్నది ఒకసారి ఇంకా ఊహించుకోండి. వడమదురై అని ప్రయోగించింది గోదాదేవి. వడ అంటే తమిళంలో ఉత్తర అని చెప్పి అర్థం. మనం ithihasam ఛానల్లో తిరునామాల గురించి చర్చించుకునేటప్పుడు కొన్ని పదాలను మనం చర్చించుకోవడం జరిగింది. ముఖ్యంగా శ్రీ వైష్ణవుల్లో వడహలై సాంప్రదాయము, వడహల సాంప్రదాయము, తెంగలై సాంప్రదాయము, రెండు సాంప్రదాయాల గురించి వాళ్ళు ధరించే బొట్టు గురించి మనం మాట్లాడుకున్నాం. గుర్తుందా మీకు? అక్కడ నేను చెప్పాను వడ అంటే ఏమిటి. వడ అంటే మన తినేవడ కాదు, telugu వడ కాదు, తమిళంలో ఉత్తరము అని చెప్పి అర్థం. వడమదురై అని ఆండాళ్ తల్లి ప్రయోగించింది. మళ్ళీ ఎక్కడ కంగారు పడిపోయి దక్షిణ భారతదేశంలో ఉండే మదురై అని చెప్పి అర్థం చేసుకొని అక్కడ శ్రీకృష్ణుడు ఎక్కడున్నాడు ఏమిటి అని చెప్పి బుర్ర బద్దలు కొట్టుకుంటామేమో. పాండ్యరాజ్యంలో ఉండే మదురై కాదు, ఉత్తర భారతదేశంలో ఉత్తరాన ఉండే మధురా నగరము అని ప్రయోగిస్తోంది. యమునై తురైవనై అనే పదాలున్నాయి. యమునా నదీ తీరంలో ఉండేవాడు అని చెప్పి అర్థం. ఎవరు అంటే శ్రీకృష్ణుడు. ఆయన పుట్టి పుట్టగానే ఆ రోజే యమునా నదిని దాటాడు. అదే ఆయన తండ్రి ఆయనను మధుర నుంచి గోకులానికి చేర్చాడు. ఆ సమయంలో యమునా నది శ్రీకృష్ణుని పాదాలకు నమస్కరించి తరించింది. ఆ తర్వాత కూడా శ్రీకృష్ణుడు యమునా నదీ తీరంలోనే పెరిగాడు అన్నట్టండి. ఇక్కడ యమునై తురైవనై అనే పదం చూసినప్పుడల్లా నాకు యామునాచార్యుల వారు గుర్తొస్తారు. రామానుజాచార్యుల వారి కంటే ముందు ఉన్న గురువు, విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి గురువు ఎవరు అంటే యామునాచార్యుల వారు. ఆ యామునాచార్యుల వారి తర్వాత రామానుజాచార్యుల వారు వచ్చారు. చాలా చాలా అద్భుతమైన కథ. యామునాచార్యుల వారికి సంబంధించి ప్రత్యేకమైన అధ్యాయాన్ని శ్రీకృష్ణదేవరాయల వారు ఆముక్తమాల్యదలో మనకు అందించారు. ఎంత అద్భుతమైన పద్యాలున్నాయో యామునాచార్యుల వారి గాథకు సంబంధించి. చాలా చాలా ఆసక్తికరమైన గాథ ఆయనది. అసలు ఆయన పేరు యమునై తురైవన్, యామునాచార్యులు అని చెప్పి మనం పిలుస్తాం. సాంప్రదాయంలో అయితే యామునాచార్యుల వారిని ఆళవందార్ అని పిలుస్తారు.
ఇక మనం ఎన్నెన్నో ఎన్నెన్నో పాపాలు చేస్తూ వచ్చాం. తెలిసి కొన్ని పాపాలు చేశాం, తెలియక కొన్ని పాపాలు చేశాం, ఇంకా చేస్తూ ఉంటాం. పోయిన జన్మలలో మనం ఎక్కడెక్కడ పుట్టామో, ఏమేం పాపాలు చేశామో ఏంటో తెలియదు. అయినా సరే అవన్నీ మనల్ని వెంటాడుతూ ఉన్నాయి. ఈ జన్మలో కూడా రకరకాల సమస్యల రూపంలో వెంటాడుతూ ఉండొచ్చు, వెంటాడుతూ ఉన్నాయి. మరి ఆ పాపాలలో కొన్ని పాపాలు నశించాయి కాబట్టే శ్రీకృష్ణ పరమాత్మ మనకు లభించాడు అని గోపిక ఇతర గోపికలకు చెబుతోంది అన్నట్టుగా గోదాదేవి పాశురాన్ని రచించింది. మన పాపాలు ఏంటేంటో చాలా ఉన్నాయి, అవన్నీ పోయాయి కాబట్టే కృష్ణుడు మనకు దొరికాడు. ఇప్పుడు మనం పరిశుద్ధులమై ఇక్కడికి వచ్చాం కాబట్టి భగవంతుడు ఖచ్చితంగా మనల్ని అనుగ్రహిస్తాడు అంటోంది. నిజానికి పరిశుద్ధులు అనంటే పవిత్రమైన వాళ్ళు అయిపోయారు అనంటే ఏంటి? స్నానం చేసి రావడం కాదు, బాహ్య సంబంధమైనవి కావు, భగవత్ సంబంధమైన శుద్ధి మనకు జరిగింది అని చెప్తోంది. ఉదాహరణకండి, శ్రీరాముడు ఆయన వనవాసం చేసినప్పుడు శబరిని అనుగ్రహించాడు. అడవిలో ఉండే గిరిజనులు, గుహుడు అంటే కిరాతుల రాజు, ఆయనను అనుగ్రహించాడు, మిత్రునిలాగా స్వీకరించాడు. ఆంజనేయ స్వామి వారిని అనుగ్రహించాడు. రాక్షసుడైన విభీషణుణ్ణి ఆయన అనుగ్రహించాడు, అక్కున చేర్చుకున్నాడు. తనతో సమానమైన స్థానాన్ని ఇచ్చి ఎందరినో గౌరవించాడు రాముడు. ఇలా ఎందరెందరినో వాళ్ళ బాహ్యమైన రూపం ఏమిటి, వాళ్ళ జాతి ఏమిటి, వాళ్ళు రాజులా రాజులు కాదా, బంట్లా, ఏం చేస్తున్నారు, స్త్రీలా పురుషులా, ఇవన్నీ సంబంధం లేదు. బాహ్యమైనటువంటి వాటితో సంబంధము లేదు. పరమాత్మ కావాలి అని ఎవరైతే కోరుకున్నారో వాళ్ళందరినీ అనుగ్రహించేయడమే. బాహ్యశుద్ధి కాదు ముఖ్యమైనది. బాహ్యశుద్ధి వద్దని కాదు, బాహ్యశుద్ధి ఉండాల్సిందే, స్నానం చేయాల్సిందే, బాహ్యశుద్ధి ఉండాల్సిందే. కానీ దానికంటే ముఖ్యమైనది అంతఃకరణ శుద్ధి. అంతఃకరణ శుద్ధి మనలో ఉంది గోపికలలో, కాబట్టి కృష్ణ పరమాత్మ మనకు లభించి తీరతాడు అని వాళ్ళు పాడుకుంటూ ఉన్నారు. అలాగే ఈ pashuram మనం చెప్పుకునేటప్పుడు పువ్వులు అని చెప్పి వచ్చింది. మలర్, మలర్ అంటే పువ్వులు, పువ్వులను విసరడం. స్వామివారికి పువ్వులను వేద్దాము, పువ్వులతో అర్చిద్దాము, పువ్వులను విసురుదాము. ఎలా? క్రమక్రమంగా పువ్వులు విసరాల్సిన అవసరం కూడా లేదు. పువ్వులు విసిరితే చాలు. జాగ్రత్తగా తీసుకెళ్లి పరమాత్మ పాదాల దగ్గర ఒక్కొక్క పుష్పాన్ని పెట్టవలసిన అవసరం కూడా లేదు. పరమాత్మ మీద పువ్వులు విసిరితే చాలు అంటున్నారు. పువ్వులు విసరడం అంటే ఏంటండి? బాహ్యంగా చూస్తే పువ్వులు అని చెప్పి కనిపిస్తోంది ఈ పాశురంలో. కానీ పువ్వులు అనంటే అంతఃకరణ శుద్ధితో ఉన్నటువంటి మన మనసులు, అవే పుష్పాలన్నమాట.
పవిత్రమైన భావాలు మనలో ఉన్నాయనుకోండి, అవే మంచి మంచి పుష్పాలన్నమాట. ఆ పవిత్రమైన భావాలను, పవిత్రమైన మనసులను పరమాత్మ పాదాల దగ్గర పెట్టేయడమే, ఆయనకు సమర్పించేయడమే. ఇలా మనం సమర్పిద్దాము అంటున్నారు. వాయనాల్ పాడి, వాయ్ వాయ్ అంటే నోరు అని చెప్పి అర్థం తమిళంలో. వాయనాల్ పాడి, నోటితో మనం కీర్తిద్దాము, ఆ పరమాత్మను ధ్యానిద్దాము అంటున్నారు. నోరున్నందుకు ధ్యానించాలి, మనసున్నందుకు మనసులో స్మరించాలి. మనకు భాగవతంలో ప్రహ్లాదుడు చెప్పినటువంటి భావాలను పోతనామాత్యుల వారు అత్యద్భుతమైన సీసపద్యంలో మనకు అందించారు. తండ్రి హిరణ్యకశపునికి ప్రహ్లాదుడు చెప్తాడు, కమలాక్షునర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వా, సురరక్షకుని చూచు చూడ్కులు చూడ్కులు, శేషశాయికి మొక్కు శిరము శిరము, విష్ణునాకర్ణించు వీనులు వీనులు, మధువైరి దవిలిన మనము మనము, భగవంతు వలగును పదములు పదములు, పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభినీదవు చెప్పేడి గురుడు గురుడు, తండ్రి హరి చేరుమనియడి తండ్రి తండ్రి. ప్రహ్లాదుడు చెప్పాడు. ఒక పెద్ద చర్చ జరుగుతుంది తండ్రి కొడుకులకు మధ్యలో. ఆ చర్చలో హిరణ్యకశిపుడు ముందు బెదిరించడము అదిలించడము అని తర్వాత కూర్చోబెట్టుకొని ప్రహ్లాదుణ్ణి ఏంటేంటో చెప్తాడు హిరణ్యకశిపుడు. ప్రహ్లాద, ఏమిటయ్యా, ఏం చేస్తున్నావు, నా కడుపున పుట్టావు, హరినామ స్మరణ అంటావు, గోరక్షణ అంటావు, ఇవన్నీ ఏంటేంటో మాట్లాడుతున్నావు. కాదు కాదు కాదు, నువ్వు దేవతల మీద ద్వేషాన్ని పెంచుకో, దేవతలను తరిమి కొట్టడానికి ఎలాంటి చదువు చదువుకోవాలో అలాంటి చదువు చదువుకో. సిద్ధులుంటారు, చారణులుంటారు, యక్షులుంటారు, గరుడులు, గంధర్వులు, నాగములు, వాటన్నింటినీ వారందరినీ ఎలా అదిలించాలో బెదిరించాలో అలాంటి చదువు చదువుకో, ఈ పని చేయవయ్యా, ఇలాంటి ఆలోచనలు చేయి హిరణ్యకశిపుడు చెప్తాడు ప్రహ్లాదునికి. ఆ చర్చ అవన్నీ జరుగుతూ ఉంటే ప్రహ్లాదుడు అంటాడు, ఏం తండ్రి నారాయణుణ్ణి మొక్కకూడదు అని చెప్పి చెప్తూ ఉన్నావు, నమస్కరించకూడదు అని చెప్పి చెప్తూ ఉన్నావు, అసలు మనిషికి చేతులు ఎందుకు ఇచ్చాడు పరమాత్మ? కమలాక్షుని అర్చించు కరములు కరములు, ఆయనను అర్చించే చేతులే చేతులు, ఈ చేతులతో ఎన్ని పనులు చేసినా వ్యర్థమే. ఆయనను అర్చించాయనుకోండి చేతులు, అప్పుడు కదా ఆ చేతులకు నిజమైన అర్థం లభించేది. అలాగే శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వా, నాలుక ఎందుకుందండి? శ్రీనాథుడిని కీర్తించడానికి ప్రహ్లాదుడు చెప్తున్నాడు. సురరక్షకుని చూచు చూడుకులు చూడుకులు, ఆయనను చూసే చూపులే చూపులు అంటాము. ఈ బాహ్యమైన ప్రపంచంలో ఉన్నవి అనిత్యమైనవి, ఎన్ని వస్తువులను చూస్తే ఏమిటి, ఎంతమంది మనుషులను చూస్తే ఏమిటి, ఏం చూస్తే ఏమిటి, నిత్యుడు ఆయనను చూసే చూపులే చూపులు. శేషశాయికి మ్రొక్కు శిరము శిరము, ఈ శిరస్సు ఉంది అనంటే పరమాత్మకు నమస్కరించడానికి, పరమాత్మకు నమస్కరిస్తేనే ఈ శిరస్సును శిరస్సు అని పిలవాలి అంటున్నాడు ప్రహ్లాదుడు. విష్ణును ఆకర్ణించు వీనులు వీనులు, ఆ విష్ణు యొక్క కథలు గాథలు ఇప్పుడు మీరు వింటున్నారే ithihasam ఛానల్లో ప్రతిరోజు ధనుర్మాసం శ్రద్ధగా వింటూ ఉన్నారు. ఒక్క వీడియో కూడా మిస్ అవ్వకుండా సంపూర్ణంగా ప్రతి వీడియో వింటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇదిగో ఈ ప్రహ్లాదుడు చెప్పాడే అలాంటి కేటగిరీకి చెందినవారే. విష్ణుని ఆకర్ణించు వీనులు వీనులు, మీ చెవులే చెవులు, మనందరి చెవులు. అలాగే మధువైరి దవలిన మనము మనము. మధువైరి అంటే మధు అనే రాక్షసుణ్ణి సంహరించిన ఆ శ్రీమన్నారాయణుని గురించి మనసులో తలుచుకుంటూ ఉంటామే, ఆ మనస్సే మనస్సు. భగవంతుని వలగొను పదములు పదములు, భగవంతుణ్ణి కీర్తించేవి, భగవంతుని గురించి మాట్లాడే పదాలే పదాలు, వేరే అన్ని పదాలు ఇవన్నీ కావు. ఏదో నడుస్తూ ఉందంతే వ్యవహారం లోకంలో. భగవంతుని గురించి మాట్లాడే మాటలనే వీటిని మాటలు అని చెప్పి పిలవాలి. మరి మిగతావన్నీ ప్రహ్లాదుని దృష్టిలో అవన్నీ వ్యర్థాలే. పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి అంటే శ్రీమన్నారాయణుని మీద బుద్ధి లగ్నమైందనుకోండి, దాన్నే బుద్ధి అని చెప్పి పిలవాలి. దేవదేవుని చింతించు దినము దినము, ఆ శ్రీమన్నారాయణుని గురించి ఏ రోజైతే మనం ఆలోచిస్తామో ఈ రోజును రోజు అని చెప్పి పిలవాలి. ఎస్, డే అని చెప్పి పిలవాలి, దీన్నే రోజు అనాలి. అంతే తప్ప ఆ నారాయణుని గురించి ఆలోచించకపోతే ఆ రోజును రోజును పిలవద్దు. చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, శ్రీమన్నారాయణుని గురించి చెప్పే చదువే చదువు. మిగతావన్నీ ఏవో ఈ లోకంలో బతకడానికి నడవడానికి ఏదో నడుస్తున్నాయంతే. కుంభినీదవు చెప్పేటి గురుడు గురుడు, శ్రీమన్నారాయణుని గురించి ఎవరైతే చెబుతారో ఆ గురువుని గురువు అని చెప్పి పిలవాలి. తండ్రి హరిచేరుమనియడి తండ్రి తండ్రి, ఆ శ్రీమన్నారాయణుని పాదపద్మాలు ఆశ్రయించు అని ఏ తండ్రి అయితే చెప్తాడో ఆ తండ్రిని తండ్రి అని పిలవాలి అని ప్రహ్లాదుడు చెప్పాడు. చూశారు కదా, ఇప్పుడు గోదాదేవి రచించిన పాశురంలో ఆ భావం ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. వాయనాల్ పాడి అని చెప్పి అంటోంది. అంటే నోరు ఉంది, శ్రీమన్నారాయణుని మనం కీర్తిద్దాం. మన తినాల్ సిందిక్క, మన తినాల్ మనస్సుతో సిందిక్క చింతించుట ధ్యానించుట అని చెప్పి అర్థం. ఇక ఇందులో అండి అత్యంత కీలకమైనటువంటిది ఏంటంటే ఈ పాశురంలో ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది అస్సలు మీరు మర్చిపోకూడదు. ఒక లీల గురించి గోదాదేవి ప్రస్తావించింది. ఏంటా లీల? తాయై కుడల్ విళక్కం సెయ్ద దామోదరనై, దామోదర అని చెప్పి కీర్తించింది. ఇందులో కేశవనామాలలో పన్నెండవ నామం దామోదర నామం. కార్తీక మాసానికి దామోదరుడు అధిపతి, కార్తీక దామోదరుడు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. రామలీల అని చెప్పి పిలవరండి, కృష్ణలీల అంటారు. రాముడు లీల చేయడం కోసం రాలేదు, మానవుడిగా పుట్టి మానవుడిగా జీవించి మానవుడిలాగా సుఖాలు దుఃఖాలు సమస్యలు అన్నీ పంచుకుంటూ ధర్మాన్ని అందులో ఎలా కాపాడాలి, ఇది రాముని యొక్క తత్వం. కానీ కృష్ణుడు కృష్ణలీల ఎన్నో ఎన్నెన్నో లీలలు, ఆయన చేసే ప్రతి లీల వెనక ఒక ఆధ్యాత్మిక అర్థము, మోక్ష మార్గము అనేది మనకు కనిపిస్తుంది. భాగవతంలో అండి మూడు లీలలు వెంట వెంటనే టక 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 వచ్చేస్తాయి వెంటనే.
ఇంత ఆశ్చర్యకరంగా ఏ సంఘటనలోనూ లీలలు లేవు. లీలలు చూపించాడు, కానీ మూడు లీలలు మాత్రం ఒకటే సంఘటనలో మనకు కనిపిస్తాయి భాగవతంలో. ఉలూకల బంధనము అంటాం, దామోదర లీల అంటాం, యమళార్జున భంజనము అంటాం. సంస్కృతంలో ఈ మూడు లీలలు. ఉలూకల బంధనము తాడుతో కట్టేయడం, దామోదర లీల రోటికి తాడుతో ఈయన కట్టి ఒక దగ్గర కూర్చో కృష్ణ అంటే అక్కడ కూర్చున్నాడు. తర్వాత యమళార్జున భంజనము, మద్ది చెట్లను కూల్చే లీల. ఈ మూడు లీలలు అన్నమాట. భాగవతంలో ఉన్న ఈ దామోదర లీల గురించి మాత్రం మనం మాట్లాడుకుందాం, ఎందుకంటే దామోదర అని గోదాదేవి ఈ pashuramలో ప్రస్తావించింది కాబట్టి. అసలు పరమాత్మను ఎవరైనా కట్టివేయగలరా? ఆలోచించండి. మనము అసలు ఈరోజు వీడియో ప్రారంభించేటప్పుడు ఏమని ప్రారంభించుకున్నాం గుర్తుందా? నేను ఈరోజు pashuram చదవడం కంటే ముందు ఏం చెబుతూ ఆపేశానండి? ఈరోజు మనం పరమాత్మ యొక్క అర్చావతారం గురించి మాట్లాడుకోబోతున్నాము అని చెప్పి ఆపేశాను, అవునా? మరి పరమాత్మ అనంతానంతుడు, ఆయనను మనం ఎలా కట్టగలము, ఆయనను ఎలా మనము తీసుకురాగలము, ఎలా ఆయనను మన ముందు కూర్చోబెట్టుకోగలము చెప్పండి? అందుకనే ఇప్పుడు మనకు అర్చావతార రూపంలో పరమాత్మ దర్శనమిస్తూ ఉన్నాడు. తిరుమల సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారు అర్చావతార రూపంలో ఉన్నారు, విగ్రహ రూపంలో ఉన్నారు. ఎక్కడైనా మీరు తీసుకొని చూడండి, శ్రీరంగం విగ్రహ రూపంలో ఉన్నాడు కదా. మనం ఈ గోదాదేవి కథ చెప్పుకునేటప్పుడు మొట్టమొదటి రోజే మనం మాట్లాడుకున్నాం, ఎలా ఉన్నాడు ఇప్పుడు పరమాత్మ అంటే విగ్రహ రూపంలో ఉన్నాడు. మనకు కావాల్సిన ప్రేమ, భక్తి అవన్నీ కూడా ఆ పరమాత్మ మీద మనం కురిపించవచ్చు. అలా విగ్రహ రూపంలో మనల్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. నిజానికండి అర్చావతారం గురించి ఇంకా చాలా చాలా చెప్పాలి అని చెప్పి అనుకున్నాను. చాలా ఉంది చెప్పాల్సింది చరిత్రకు సంబంధించి. రామానుజాచార్యుల వారు అర్చావతారాన్ని అసలు సమాజంలో ఏ విధంగా ఒక ఉద్యమపు స్థాయిలో, భక్తి ఉద్యమం అంటాం, ఉద్యమపు స్థాయిలో తీసుకొని వెళ్ళారో దాని యొక్క ఇంపాక్ట్ ఎలా ఉన్నదో, ప్రభావము, దాని గురించి నేను మాట్లాడాలి అనుకున్నాను. మరో pashuram వచ్చినప్పుడు మాట్లాడడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇంకా కొన్ని పాశురాలు ఉంటాయి కదా అర్చావతారం గురించి మాట్లాడేవి, అక్కడ నేను మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను చరిత్రకు సంబంధించిన అంశాలు. సరే, దామోదర లీల గురించి మనం మాట్లాడుకుందాం. బాలకృష్ణుడు అల్లరి చేస్తూ ఉన్నాడు. ఆయనను తీసుకెళ్ళి ఒక రోలుకు కట్టేసింది యశోదామాత. అక్కడి నుంచి ఆమె వెళ్ళిపోయింది. కూర్చో కృష్ణ అంటే కూర్చున్నాడు. తల్లి ప్రేమతో బంధించింది, తల్లి ప్రేమకు బందీ అయిపోయాడు. మనం అలాగే మన భక్తితోనూ మన జ్ఞానంతోనూ మన శరణాగతితోనూ ఆయనే మార్గము, ఆయనే లక్ష్యము అని నమ్మితే ఆయనను కూడా మనం బంధించవచ్చు, పరమాత్మను. ఆముక్తమాల్యదలో కూడా పరమాత్మను విష్ణుచిత్తుడు హృదయంలో గొలుసులతో ఒక ఏనుగును బంధించినట్టు బంధించాడు అని శ్రీకృష్ణదేవరాయల వారు అత్యద్భుతంగా పోల్చారు. అసలు ఇంట్రొడక్షన్ సీన్ అంటాం కదా ఆముక్త మాల్యదలో, అసలు ఇంట్రొడక్షన్ సీన్ ఎవరి introduction scene? Periyalvar introduction scene. ఆయన సీన్లోనే చెప్తాడు ఏమిటినా అని అంటే, బంధించి కూర్చోబెట్టాడు శ్రీమన్నారాయణుడిని హృదయంలో. ఎక్కడికి పోడు శ్రీమన్నారాయణుడు, నిరంతరం నారాయణ నామస్మరణతో బంధించాడు అంటాడు. అలా మనం కూడా నిరంతర నారాయణ నామస్మరణతో మనం కూడా బంధించవచ్చు. కృష్ణ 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 నిరంతరం అదే కదండి. యశోదామాత తల్లి కట్టేసి కూర్చోబెట్టింది. ఆమె ఎక్కడో మళ్ళీ పని ఉంది కదా, ఆమె వెళ్ళిపోయింది. ఇప్పుడు అక్కడి నుంచి ఆయన లేచాడు. మెల్లిగా ఆ రోలును ఈడ్చుకుంటూ అలా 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 బయటికి వచ్చాడు, పెరట్లోకి వచ్చాడు. అలా కాస్త దూరం లాక్కుంటూ వెళ్ళాడు. రెండు పెద్ద పెద్ద మద్ది చెట్లు ఉన్నాయి. యమళార్జున భంజనము అనే లీల అన్నమాట ఇది. పెద్ద పెద్ద మద్ది చెట్లు. ఆ మద్ది చెట్ల మధ్యలో నుంచి వెళ్ళడానికి ప్రయత్నం చేశాడు. రోలు మద్ది చెట్ల మధ్యలో ఇరుక్కుంది. ఇరుక్కునేసరికి గట్టిగా లాగుదామని తాడుతో రోలును గట్టిగా లాగేశాడు. ఆ దెబ్బతో ఆ రెండు మద్ది చెట్లు కుప్పగూలిపోయాయి. ఆ తర్వాత ఆ రెండు చెట్ల నుంచి నారదముని చేత శాపగ్రస్తులైన కుబేరుని కుమారులు ఇద్దరు, నలకూబరుడు మణిగ్రీవుడు, వాళ్ళిద్దరూ బయటికొచ్చారు. బాలకృష్ణునికి నమస్కారం చేశారు, ప్రార్థించారు. ఆ తర్వాత వాళ్ళు ఆయన అనుగ్రహించిన లోకానికి వాళ్ళు వెళ్ళారు. లీల అండి, అత్యద్భుతమైన లీల ఇది యమళార్జున భంజనము. ఒక రకంగా చూస్తే తాను బంధనాలల్లో ఉండి కూడా ఇతరుల యొక్క బంధనాలను పోగొట్టిన పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ, ఆయన లీల ఇది అని మనం అర్థం చేసుకోవచ్చు. ఆయనే బంధనంలో ఉన్నాడు, తల్లి బంధిస్తే. మరి ఆయన బంధనాలలో ఉన్నాడు కదా అని చెప్పి లోకాన్ని పరిపాలించకుండా ఉంటాడా? సమస్యలున్న వాళ్ళని పట్టించుకోకుండా ఉంటాడా అంటే లేదు. ఇతరుల యొక్క బంధనాలను ఆయన పోగొట్టాడు. అంటే ఒక రకంగా చూస్తే అండి, సంస్కృతంలో దామము అంటే తాడు అని చెప్పి అర్థం. దామోదర, ఉదర అంటే పొట్ట. తాడుతో కట్టేసింది కదండి, ఆ పొట్ట మీద తాడు కనిపిస్తోంది. దామోదర అంటే అది అర్థం, ఒక అర్థం. కొంట చేష్టలు చేస్తున్నాడు చిన్ని కృష్ణుడు, ఆయన ఉదరం మీద తాడుతో అలా కట్టి రోకలికి చుట్టేసింది. మరో అర్థంలో చూస్తే దామోదరము అంటే సమస్త లోకాలన్నింటినీ ఆయన ఉదరంలో కలిగినవాడు అన్నది అంతరార్థం. కృష్ణావతారంలో ఉన్నటువంటి ఇలా ఎన్నో లీలలు, ఎన్నెన్నో అంతరార్థాలు ఉన్నాయి. మరి ఇలాంటి కృష్ణ పరమాత్మను మనం గనక స్మరిస్తే ఏం జరుగుతుంది అంటే, మనం ముందు జన్మలలో చేసిన పాపాలు, మనకు తెలిసి తెలియకనో చేయబోయే పాపాలు, తెలియక చేసే పాపాలు అందాం. ఒక్కసారి పరమాత్మకు సంబంధించిన జ్ఞానం కలిగిన తర్వాత తెలిసి తెలిసి ఎందుకు పాపాలు చేస్తారండి? తెలియక చేసిన పాపాలు భవిష్యత్తులో కానీ అవన్నీ కూడా దగ్ధమైపోతాయి. పాపాలు మూడు రకాలు అని చెప్తారు. ఒకటి సంచితములు, ప్రారబ్ధములు, ఆగామి. ఇంతకు ముందు జన్మలో మనం చేసిన కర్మల వల్ల వచ్చిన పాపాలను సంచితములు అని పిలుస్తారు. ఈ జన్మలో అంటే ఈ శరీరంతో తెలుసో తెలియకో చేసినటువంటి పాపాలు వాటిని ప్రారబ్ధము అని పిలుస్తారు. అంటే ఈ జన్మలో చేసినది, అంతకుముందు నిలువ ఉన్నటువంటి ఆ పాపాలు అవన్నీ కూడా మనము ఈ జన్మలో అనుభవిస్తూ ఉంటాం. ఏ ఏ పాపాలకు ఏమేమి అనుభవిస్తున్నామో మనకు తెలియదు, అది పరమాత్మకు మాత్రమే తెలుసు. ఈ మూడు భగవంతుని నామస్మరణ చేస్తూ భగవంతునికి దగ్గరవుతూ ఉంటే ఈ పాప రాశి మొత్తం దగ్ధమైపోతూ ఉంటుంది. ఎలా దగ్ధమైపోతూ ఉంటుంది? దూది గనక వెళ్ళి అగ్నిలో పడితే ఎలా దగ్ధమైపోతుందో అలా దగ్ధమైపోతుంది. తూశాగుం, ఈ పాశురంలో తూశాగుం అంటే దూది ఎలాగైతే కాలిపోతుందో అలా పాపాలన్నీ కూడా దగ్ధమైపోతాయి. ఎందుకని? పరమాత్మ నామస్మరణ మనం చేస్తూ ఉన్నాం కాబట్టి. అయితే అండి ఒక్క విషయం చెప్పుకొని ముగిద్దాం. చిన్నజీయర్ స్వామివారండి ఆయన ఒక్కసారి వ్యాఖ్యానం చేస్తూ ఎంత అద్భుతమైన అంశాన్ని మనకు అందించారంటే, ఒక ప్రశ్న వస్తుంది కదా, దానికి వారి సమాధానం అనమాట. ఇప్పుడు ఈ కర్మలన్నీ అంటే పోయిన జన్మలో చేసిన కర్మల వల్ల వచ్చిన పాపాలు, ఈ జన్మలో మన ప్రారబ్ధం వల్ల వస్తున్నటువంటి పాపాలు, ఇవన్నీ మనం అనుభవిస్తున్నాం కదా. మరి పరమాత్మ దగ్గరికి వెళితే అవన్నీ తొలగిస్తాడు అని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఆ పాపాలన్నీ ఎక్కడికి పోతాయి, దగ్ధమైపోతాయి అని అంటే ఇందులో భావనాత్మకంగా చెప్పినట్టు నిజంగానే పాపాలన్నీ కూడా ఒక అకౌంట్స్ పుస్తకాల్లాగా వెళ్ళి మంటల్లో పడతాయా, దగ్ధమవుతాయా ఏమిటి అనంటే, పరమాత్మ ఏం చేస్తాడంటే ఈ పాపాలను ఈ పుణ్యాలను వాటన్నింటినీ మన నుంచి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటాడు, అలా తొలగిస్తూ ఉంటాడు మన కర్మ బంధనాలను. పుణ్యాలు చేసినా కానీ ఆ పుణ్యం మనమే చేశాము అనుకుంటూ కూర్చున్నా సమస్యే, మళ్ళీ దానికోసం మరో జన్మెత్తాల్సినటువంటి అవసరం వస్తుంది. పాపాలు చేస్తూ ఉన్నా సమస్యే. అందుకనే భగవద్గీతలో ఎలా చేయాలి కర్మలు అనేది చెప్పారు. అయితే మరి ఈ పాపాలు పుణ్యాలని ఏమవుతాయి మనం చేస్తున్నవి అంటే, మనల్ని ఎవరైతే ద్వేషిస్తూ ఉంటారో వాళ్ళందరికీ మన పాపాలన్నింటినీ ట్రాన్స్ఫర్ చేస్తాడు. మనం పుణ్యాలు చేస్తూ ఉన్నాం అనుకోండి, ఆ పుణ్యాలను కూడా తీసేయాలి కదా, కర్మ బంధనాన్ని తొలగించాలి పరమాత్మ. ఎవరైతే మనల్ని ప్రేమిస్తూ ఉంటారో వాళ్ళందరికీ మన పుణ్యాలను ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటాడు.
మనల్ని మనలాగా ఆయన స్వీకరిస్తూ ఉంటాడు జీరో అకౌంట్ బ్యాలెన్స్తో. అదనమాట. అంటే ఈ ప్రారబ్ధం మొత్తం నిర్వీర్యమైపోవాలి అనంటే మనం నేను భగవంతునికి చెందినవాణ్ణి, నేను భగవంతునికి చెందినవాణ్ణి, నేను చేసేది భగవత్ సేవ, ఈ ఉద్యోగం భగవంతుని సేవ కోసమని నాకు లభించింది, ఈ డబ్బు నాకు భగవంతుని సేవ కోసం లభించింది, ఈ పనులు నేను భగవంతుని సేవ కోసం చేస్తున్నాను, ఇలా అనుకొని ఈ భావనతో కనుక చేశారనుకోండి. ఇప్పుడు చాలామంది భోజనం చేసిన తర్వాత కృష్ణార్పణం అంటూ ఉంటారు, కృష్ణునికి అర్పిస్తున్నాను, కృష్ణార్పణం అనే భావనతో కనుక చేస్తూ వెళుతూ ఉన్నారనుకోండి, పరమాత్మ చూసుకుంటాడు ఆ బంధనాలన్నింటినీ ఎలా తొలగించాలో. అందుకని ఆయన నామాన్ని పాడదాం రండి రండి అని ఆండాళ్ళు తల్లి మనందరికీ బోధిస్తోంది, ప్రబోధిస్తోంది, మనందరినీ ఈ వ్రతంలో పాల్గొనమని పిలుస్తోంది అదన్నమాట. మరి తర్వాతి పాశురాన్ని రేపు అనుసంధానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ధన్యవాదాలు.